పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కుమారుడు Mark Shankar ఎనిమిది Singapore లో అగ్నిప్రమాదంలో చిక్కుకుని గాయాలతో బయటపడిన సంగతి తెలిసిందే. బాలుడు అధికంగా పొగను పీల్చడంతో ఆస్పత్రిలో బ్రాంకోస్కోపీ చికిత్స చేయాల్సి వచ్చింది. ప్రమాదం గురించి తెలుసుకున్న వెంటనే తండ్రి Pawan Kalyan తన అన్న వదిన చిరంజీవి, సురేఖలతో కలిసి Singapore కి హుటాహుటీన బయల్దేరి వెళ్లిన సంగతి తెలిసిందే. Singapore నుంచి తిరిగి Mark Shankar, అన్నా లెజినోవాతో కలిసి పవన్ హైదరాబాద్కి వచ్చేశారు. ఆ తర్వాత ఇప్పటివరకు చిన్నారి Mark Shankar ఎలా ఉన్నాడో ఊహాగానాలు మాత్రమే, పబ్లిక్గా చూసింది లేదు. అయితే అభిమానుల్లో సందేహాలన్నీ మటుమాయం చేస్తూ ఇప్పుడు Mark Shankar ఎంతో ఉత్సాహంగా కనిపించాడు. అతడు తన తల్లిదండ్రులు Anna Lezhinova, పవన్ కళ్యాణ్తో పాటు బహిరంగంగా కనిపించాడు. తాజాగా అంతర్జాలంలో వైరల్ అవుతున్న వీడియోలో మార్క్ తన కుటుంబంతో విమానాశ్రయంలో నడుస్తూ కనిపించాడు. Pawan Kalyan ఒకవైపు అన్నా, మరోవైపు మార్క్తో వేగంగా నడుస్తున్నారు. ఎనిమిదేళ్ల ఆ చిన్న పిల్లవాడు భుజంపై బ్యాగ్ మోసుకెళుతూ చేతిలో నోట్బుక్ పట్టుకుని ఎంతో ఉత్సాహంగా కనిపించాడు. మార్క్ ఇప్పుడు పూర్తిగా కోలుకున్నాడు. ఆరోగ్యంగా ఉన్నాడు. గాయాలు నయమయ్యాయా? ఆ ఉత్సాహం అతడిలో కనిపిస్తోంది. ఇది నిజంగా అభిమానులకు సంతోషకరమైన వార్త. ప్రస్తుతం ఈ వీడియో అభిమానులను ఎగ్జైట్ చేస్తోంది. తమ అభిమాన కథానాయకుడి కుమారుడు ఆరోగ్యంగా ఉండటంతో ఫ్యాన్స్ ఆనందంగా సోషల్ మీడియాల్లో ఈ వీడియోని షేర్ చేస్తున్నారు. పవన్ నటించిన బ్యాక్కొటేషన్ Harihara Veeramallu బ్యాక్కొటేషన్ జూన్ మొదటి వారంలో విడుదల కానుంది. ఆ తర్వాత Oji సెప్టెంబర్లో విడుదలవుతుంది. ఈ రెండు సినిమాల కోసం అభిమానులు కళ్ళు కాయలు కాసేలా ఎదురుచూస్తున్నారు. వీరమల్లులో వారియర్గా నటిస్తున్న పవన్ Oji లో గ్యాంగ్స్టర్ పాత్రలో అలరించనున్నారు.